మేఘనా మేడం బర్త్డే, హరిప్రసాద్ సార్ కూతురు ఇరవై ఆరవ పుట్టినరోజు సందర్భంగా మన ఆఫీసులోకి వచ్చి మీకు అందరికీ బుక్స్, పెన్స్ ఇస్తూ మొక్కలు నాటే కార్యక్రమం కూడా చేస్తున్నారు. ఒకసారి హ్యాపీ బర్త్డే చెప్తామా మేఘనా మేడంకి? ఆ, ఆ, చెప్పండి. హ్యాపీ బర్త్డే టు you చెప్పండి. ఆ, ఓకే సార్, క్లాస్ కొట్టండి ఒకసారి గట్టిగా. ఇంకా సైలెంట్గా ఉండాలా, సైలెంట్గా ఉండాలి మీటింగ్ అయిపోయే వరకు, ఓకేనా? మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి బాగా ఉండాలని చెప్పేసి దేవుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మనం ఒకసారి ఇంకొకసారి గట్టిగా క్లాస్ కొట్టండి. ఒక్కసారి చెప్పాలి, అందరూ కలిసి హ్యాపీ బర్త్డే టు you.
Chaitra చేతి చేతి
సార్ అడిగాను. ఓకే, ఆ, చలపతి సార్, సారీ సార్, చలపతి సార్ గారు స్టేజ్ మీదకి వచ్చి కొన్ని మాటలు మాట్లాడుతుందిగా సార్.
సభకు నమస్కారం. పెద్దలు, వేదిక అందించినటువంటి ఫారెస్ట్ రేంజర్ ఆఫీసర్ గారు గురప్ప సార్ గారికి మరియు సార్ ప్రదీప్ కుమార్ గారికి, మా మిత్రుడు హరిప్రసాద్ గారికి ప్రతి ఒక్కరికి శుభాభినందనలు తెలియజేసుకుంటూ, ఒక పుట్టినరోజు కార్యక్రమం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఖచ్చితంగా వస్తుంది. అయితే ఆ పుట్టినరోజును వేడుకగా జరుపుకోవడం అనేది నేటి కాలంలో ప్రతి ఒక్కరూ ప్రతి చోట మనం చూస్తూనే ఉంటాము. ఎంతో విచ్చలవిడిగా జరుపుకునేటువంటి పుట్టినరోజు కార్యక్రమాలు వదిలేసి ఒక సేవాభావంతో, ఒక సహృదయంతో, ఒక పిల్లల నడుమ తమ కుమారుడు పుట్టినరోజు జరుపుకోవాలని చెప్పని మంచి ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని అరేంజ్ చేసి ఇక్కడికి మమ్మల్ని అందరినీ పిలిపించినందుకు మొట్టమొదటిగా హరిప్రసాద్ గారికి మా ఎయిటీ వన్ ఎస్ఎస్సి బ్యాచ్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మనకు ముఖ్యమైన ప్రాణవాయువు ఎక్కడి నుంచి వస్తుందంటే చెట్ల నుంచే వస్తుంది. మనం నీళ్లు లేకుండా కొద్దిసేపు ఉండగలము, అన్నం లేకుండా ఇంకా కొద్దిసేపు ఉండగలము, కానీ గాలి లేకుండా ఒక క్షణం, రెండు క్షణాలు, మూడు క్షణాల కంటే ఎక్కువ ఉండడం అనేది సుసాధ్యం. అటువంటి గాలినిచ్చేటువంటి చెట్లను పెంచి ఆ చెట్లను పెద్ద చేసినట్టయితే అవి మనకు ఏదో విధంగా కాపాడతాయి. మనం వేసుకునే బట్టలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? చెట్ల నుంచి వస్తున్నాయి. మీ బుక్కులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? చెట్ల నుంచి వస్తున్నాయి. మనం చేసుకునే ప్రతి ఒక్క చర్య, మనకు కావాల్సిన మందులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? చెట్ల నుంచి వస్తున్నాయి. కాబట్టి చెట్టు మనిషికి జీవనాధారం. చెట్టు అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అవసరం. చెట్లు నాటుకుంటూ పోతుంటే మనకు మన జీవితం పెరుగుతూ పోతుంటుంది. చెట్లు మనం నాశనం చేసుకుంటూ పోతుంటే మన జీవితం నాశనం అవుతూ ఉంటుంది. పర్యావరణ పరిరక్షణలో కానీ, లేదు ఒక మనిషి ఒక తన జీవన మనుగడ సాగించాలంటే కానీ ఖచ్చితంగా చెట్లు ముందుకు తీసుకొని పోతున్న అవసరం ఎంతైనా ఉంది. ఒక డిపార్ట్మెంట్లో ఉండడమే కాకుండా ఆ చెట్టును ఈ విధంగా తీసుకొని వచ్చి చెట్లను పెట్టే కార్యక్రమాన్ని చేస్తూనే ఉంటాడు మా హరి హరిప్రసాద్. హరితవనమైన హరితనేస్తం అనే పేరుతో ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏడాది జరుపుతూ మా అందరి మనసులను ఆయన ఎంతో చూరగొన్నాడు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రత్యేకించి ఇటువంటి కార్యక్రమాలు, ఇటువంటి పుట్టినరోజు వేడుకలు ఏది జరుపుకున్నా మమ్మల్ని పిలిచి మా ఆధ్వర్యంలో జరుపుకోవడం మాకు ఎంతో ఆనందదాయకము. మీకందరికీ మంచి భవిష్యత్తు కలగాలని చెప్పని, రాబోయే రోజుల్లో మీరు మరిన్ని ఈ విధంగా చెట్లు నాటే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా
అధికారులందరికీ, మా మా మిత్రులతో పాటు మా ఎస్ఎస్సి బ్యాచ్ అందరికీ కూడా ఆర్డిటి ఈ ఆవరణలో ఓవైపు మనసు ద్రవించే విధంగా, మరోవైపు ఇంత మంచి కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు గర్వంగా మాటలు మాటలతో చెప్పలేని
వైట్ చూడాల, వైట్ చూడ.
మాటలతో చెప్పలేనటువంటి అనుభూతులెన్నో ఇక్కడ హాజరైనటువంటి అందరిలో కలుగుతున్నటువంటి శుభ సందర్భం ఇది.
ఎందుకంటే సంతోషం, అలాగే హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు, అభినందనలు, ఆరోగ్యం బాగుండాలి, ఐశ్వర్యవంతులుగా ఉండాలి అనేటువంటి ఆకాంక్షలతో జరుపుకునేటువంటి ఒక పుట్టినరోజు పండుగ. అది మా మిత్రుని కుమార్తె శ్రీమతి శ్రీమతి గారు, అమ్మ కుమారి, మా కుమారి మేఘన వారి పుట్టినరోజు సందర్భంగా అంతకంటే ఇక్కడ ఎనలేనటువంటి ఈ అమాయకులైనటువంటి పిల్లల ఆశీర్వాదాలతో జరుపుకుంటున్నటువంటి ఈ పండుగ ఎనలేని అమూల్యమైన పండుగగా నేను భావిస్తున్నా. ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాలు చిన్నవే, స్వల్పమే అయినప్పటికీ దానిలోని ఉదారత, అది సూచిస్తున్నటువంటి భావన, ఇస్తున్నటువంటి ప్రేరణ అమూల్యమైనవి. చెట్లు నాటడం, మా మిత్రుడు మొన్నటిదాకా వేసవి తాపం తీరుస్తూ బస్టాండ్లో వచ్చేటువంటి పేద ప్రజలు, విద్యార్థుల కోసం నేను అడిగిన వెంటనే, నేను ఆర్టీసీలో చిరుద్యోగిని, ఆయనంతటా ఆయనే స్వచ్ఛందంగా వచ్చి సుమారుగా పదివేల రూపాయలకు పైగా వెచ్చించి మంచి నీటిని చాలామంది పేద ప్రయాణికులకు అయినటువంటి, అంటే డబ్బు పెట్టి వాటర్ బాటిల్ కొనలేనటువంటి వారికి దాహార్తిని తీర్చినటువంటి మరి దాతగా మన గౌరవనీయులు హరిప్రసాద్ గారు మా మనసులో ఉన్నారు. మరి ఇటువంటి ఆలోచన, ఇటువంటి మంచి స్ఫూర్తిదాయకమైనటువంటి కార్యక్రమాలు మా ఎస్ఎస్సి బ్యాచ్, మా మిత్రుడు అటువంటి వ్యక్తికి ఆలోచన రావడం, ఇక్కడ ఉన్నటువంటి ఆర్టీసీ సిబ్బంది కూడా, అధికారులు కూడా చాలా సహృదయంతో దీన్ని మన్నించి అనుమతినివ్వడం, మరి ఈ కార్యక్రమంలో మేమంతా మా మా అమూల్యమైనటువంటి వారి విలువైనటువంటి సమయాన్ని కూడా విచ్చేసి వెచ్చించి అటవీ అధికారులు కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం, ఇదంతా చాలా ఆనందదాయకం. మరి ఇటువంటి స్ఫూర్తి మరి ఈ సమాజంలో వ్యాపింపజేయడానికి ఇది ఒక దారిగా, ఒక మార్గదర్శకంగా ఉంటుందని భావిస్తూ, మరి మరిన్ని కార్యక్రమాలు మనందరం కలిసి ఉమ్మడిగా కూడా చాలా మంచిగా చేద్దామని చెప్పి మరొక మారు అందరికీ పిలుపునిస్తూ, ఈ పిల్లల యొక్క భవిష్యత్తు మరి చాలా ఆరోగ్యంగాను ఆనందదాయకంగాను, వారి భవిష్యత్తు కూడా మనకంటే మంచి అభివృద్ధిదాయకంగాను ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి తరఫున ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి.
ఏ కార్యక్రమమైనా కూడా ఆయన సొంతంగానే నిర్ణయించుకొని ఇది అన్ని మంచి పనులే చేయాలనే ఆలోచన. కానీ చెట్లు నాటే కార్యక్రమం ఇప్పుడే కాదు, చాలా రోజులు చూస్తున్నాను. ఇక్కడే ఫీల్డ్ విషయంలో కూడా ఏటికన్నా పోవాలన్నా కూడా పలానా సాటి పోదామంటే ఏదైనా కానీ ఏదైనా కూడా చేద్దాం చేద్దాం అనేవాడే కానీ లేదు అనే వ్యక్తి. అందులో ఇప్పుడు మేఘనా మేడం గారికి ఇరవై ఆరు బర్త్డే సందర్భంగా ఈ ఫంక్షన్ నాకైతే టూ ఇయర్స్ నుంచి తెలుసు. ఇంతకుముందు అయితే కూడా హరి మాకు తెలియకోకుండా చేసేవాడు, నన్ను కూడా పిలిచేవాడు కాదు. ఈసారి అయితే అందరినీ మా డిపార్ట్మెంట్లో అందరినీ ఆహ్వానించడం జరిగింది. అది చాలా మంచి పని. ఈ పిల్లలు, అనాథ పిల్లల్లో వీళ్ళందరి దగ్గర కూడా మేమంతా మేము కూడా వచ్చి వీళ్ళతో కలిసి కూర్చొని వీళ్ళ మనసు చూస్తూ అంటే మాకు కూడా చాలా బాధగా ఉంది. ఇట్లా కార్యక్రమం మా హరి ఇక్కడ చేస్తున్నాడంటే మాకు చాలా సంతోషకరమైనది. ఇలాంటివి ఇంకా హరి రిటైర్డ్ అయినా కూడా చేయాలని మా కోరిక. చేస్తాడు కూడా హరి, ఇట్లాంటివన్నీ చేస్తాడు. ఆయన ఆలోచన ఎప్పుడు కూడా ఏదో ఒకటి చేద్దామనే ఆలోచనే కానీ మంచి పనులు చేయాలని ఆలోచిస్తాడు మా హరి. ఇవి ఇంకా విషయము తెలుగును.
ఉంటే మనం బిస్కెట్ పాకెట్ ఇస్తుంటే తీసుకోలేని పరిస్థితి వాళ్ళకి వాళ్ళకి అందించి వాళ్ళకి తినిపిస్తున్నారు. అదే మాధవ సేవయే మాధవ సేవ గుర్తు అన్నట్టు తినిపించి తినలేని వాళ్ళకి తినిపించి వాళ్ళకు మూతులు పిలుస్తున్నారు. ఎంత పెద్ద సేవ చూడండి. అట్లా వచ్చేసి మనం చూస్తుంటే వీళ్ళందరూ చూస్తే మనకు బాధ అనిపిస్తుంది. ఇక్కడ మా మిత్రులు అందరూ ఈరోజు S S C batch nineteen eighty one sir మాది, అందరూ కలిసి హరిప్రసాద్ గారి కూతురి మేఘన బర్త్డే సందర్భంగా ఈరోజు మనము ఇక్కడ కలుసుకోవడం జరిగింది. ఎన్నో కార్యక్రమాలు మన హరిప్రసాద్ ఇదే కాదు, మేము చాలా ఏళ్ళ నుంచి చేస్తున్నాము. ఎక్కడైనా మొక్కలు నాటం కానీ ఏదన్నా ఒకటి జరుగుతుంది అంటే మా మా తరఫున ఖచ్చితంగా ముందు ఉంటాడు. అతనికి మంచి హృదయపూర్వకంగా వాళ్ళ కూతురు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మంచి ఉద్యోగం చేసి సేవాతత్వంతో అందరికీ మంచి చేయాలని కోరుకుంటున్నాము. ఇంకొచ్చేసి ఇక్కడ మనము ఇక్కడ బర్త్డే ఆయన కూతురు బర్త్డే జరుపుకోవడము ఆయన వాళ్ళ కూతురు భార్య వాళ్ళ బంధువులతో జరుపుకోవాల్సింది. బట్ ఇక్కడ వచ్చి జరుపుకుంటానంటే గొప్ప మనసు ఉన్న వ్యక్తి. ఈరోజు అందరూ వచ్చేసి ఇక్కడ హాజరు కావడము మంచి ఇది అని చెప్పి చెప్పుకుంటాను. నమస్కారం.
మరి ఇప్పుడు ప్రదీప్ కోసం మేడం.
చెప్పగలను ఏమంటే ఆడపిల్లలకి తండ్రి హీరో అని చెప్తుంటారు. అది రియల్గా నేను సార్లో చూస్తున్నాను. ఎందుకంటే ప్రొద్దుటి నుంచి మేఘన వాళ్ళ కూతురు బర్త్డే అంటే అసలు నిజంగా అంటే చాలా నేనైతే చాలా ఫీల్ అవుతున్నా. మా నాన్న లేడు, కానీ ఇట్లాంటి తండ్రి ఉన్నందుకు మేఘన చాలా అదృష్టవంతురాలని నేను అనుకుంటున్నాను. అంతేకాకుండా ఇక్కడికి వచ్చి మా పిల్లలకి ఇటువంటి సహాయం చేసినందుకు ప్రత్యే ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను సార్. ఏరా మీకు హ్యాపీనా? హ్యాపీనా? సరే, మేఘనాకి ఒకసారి ఓ వేసుకుంటారా?
Okay, thank you sir, ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
అధికారి సి గురవ్ సార్ గారికి, మా డిప్యూటీ రేంజ్ ఆఫీసర్ సతీష్ సార్ గారికి, మా మిత్రుడు దళపతి, దళపతి కాదు దళపతి అని పేరు, మా ఎస్ఎస్ బ్యాచ్ అంటే దళపతి అంటాడు. మళ్ళీ ఇక్కడ మా తోటి మిత్రులందరికీ, ఆర్డిటి సంస్థ యాజమాన్యానికి, మరి ఇక్కడ విచ్చేసిన చిన్న పిల్లలు, ఎందుకంటే వాళ్ళ పిల్లలు చూస్తానే నాకు చాలా సంతోషమైంది, ఒక పక్క బాధగా ఉంది. ఎందుకంటే ఇటువంటి పిల్లలు ఇటువంటి పిల్లలకి ఎంతనే చేసినా మనము సేవ ఎంత సేవ చేసినా మనకు తక్కువే అన్నమాట. అది మరి నేను మొట్టమొదటిసారిగా ఈ ఆర్డిటి సంస్థకు వచ్చి ఇక్కడ మేనేజర్గా ఉన్న మన రఘునాథ్ సార్ గారికి ఇలా మా అమ్మాయి బర్త్డే సార్, ప్రతి సంవత్సరం ఏదో చోట చేస్తుంటాను, ఈసారి మీ ఆర్డిట్లో చేయాలని నేను నేర్చుకున్నా అంటే సార్ వెంటనే నాకు కోఆపరేషన్గా ఓకే చెప్పాడు. ఇంత అవకాశాన్ని ఇచ్చారు నాకు. సార్కు సార్ ప్రజెంట్ లేడు, ఏదో అర్జెంట్ పని మీద పోయాడు. సార్కు ఈ సభాపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తర్వాత నేను రెండు వేల పదహారు నుంచి అంటే ఒక హరితనేసం అనే ఒక ఆర్గనైజేషన్ పెట్టాను అనమాట. రెండు వేల పదహారులో అప్పటి మా రేంజ్ ఆఫీసర్ సు రవిశేఖర్ సార్ ఉన్నారు. ఆ రవిశేఖర్ సార్ ఆధ్వర్యంలో నుంచి మేము స్టార్ట్ చేయడం అనేది. ఆ రోజు నుంచి హరితనేసం ప్రోగ్రాం పెట్టి కోరిన మొక్కలు ఎవరైనా కానీ ఫోన్ చేస్తే వాళ్ళు కోరిన మొక్కలు ఫ్రీ కార్డు, వాళ్ళ పేరుతో ఫ్రీ కార్డు కూడా ఇస్తారన్నమాట. ఆ విధంగా నా నా ప్రయాణం స్టార్ట్ అయిందనమాట. అక్కడ ఒక హరితనేసం ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తూ దాని తర్వాత ప్రతి సంవత్సరము చెట్లు ఇస్తున్నాను. ఎందుకంటే మా డిపార్ట్మెంట్ పరంగా మేము మా కొండలో కొన్ని వేల మొక్కలు నాటుతుంటాము. అది సాటిస్ఫై కాదు మాకు, ఎందుకంటే మా వృత్తిపరంగా మా వృత్తి ధర్మం అది, మేము నాటుతుంటాము. కానీ మాకు అది ఒక సాటిస్ఫై కాదనమాట. ఒక ఇది మేము ప్రజలు ప్రజలతో పిల్లలతో కానీ ప్రజలు ఇక్కడ టౌన్లో అందరితో నాటించడం అంటే వాళ్ళ ఇష్టమైన చెట్టు ఇచ్చి నాటించడము అది ఒక అనుభూతి, వాళ్ళతో నాటించడము అది ఒక కాన్సెప్ట్గా నేను పుట్టినరోజు గుర్తుంచుకో, గుర్తుగా మొక్క నాటుకో అంటే ఇది నా కాన్సెప్ట్ అనమాట. ఒక హరితనేసమానికి ట్యాగ్లైన్ అంటారు చూడు, అదే అనమాట. అది పెట్టాను. ప్రతి ఒక్కరు చాలామంది పిల్లలు ఏదో వాళ్ళ బర్త్డేకి ఏదో కేక్ కట్ చేసుకుని కొత్త బట్టలు కుట్టించుకోవడము ఎంజాయ్ చేస్తుంటారు. రకరకాలుగా వాళ్ళ డబ్బు వృధా చేస్తుంటారు, నేను చూస్తున్నాను. కానీ డబ్బులు వృధా చేయకుండా ఒక మొక్క నాటండి దయచేసి. ఒక మొక్క నాటి అది బతికిస్తే వాళ్ళ జీవితాంతం వాళ్ళ ఫలానా సంవత్సరంలో నేను ఈ మొక్క నాటినాను, పెద్ద అయినా కూడా పది మందికి చెప్పుకుంటారు, గర్వంగా చెప్పుకుంటారు. అదే నువ్వు కేకులు కానీ చాక్లెట్లు కానీ పంచుకొని ఏదో ఎంజాయ్ చేసినానుకో గర్వంగా చెప్పుకోవడానికి ఏముంటుంది మీకు రేపు పొద్దున? మీ పిల్లలు కూడా మీరు అది అలవాటు చేయండి అని నేను దయచేసి ఈ ప్రతి మీటింగ్లో ఇదే చెప్తున్నా, ఈ రోజు కూడా ఇదే చెప్తున్నాను. దయచేసి మీ అబ్బాయిలు కానీ మీ అమ్మాయిలు కానీ మీ మనవాళ్ళు మనవాళ్ళు మీరు మన ఏజ్ అంతా ఇప్పుడు మనవాళ్ళు మనవాళ్ళకి వస్తాయి. దయచేసి అందరికీ ఇదే చెప్తున్నా. తర్వాత నేను నా హరితనేసం ప్రోగ్రాం తరఫున ప్రతిసారి చెట్లు డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నా. కానీ ఒకసారి నేను నా పంత మార్చుకున్నాను అనమాట. ఎందుకంటే ఎప్పుడూ చెట్ల మీద మా వృత్తి ధర్మం ఈ సంవత్సరం పొడవునా చేస్తుంటారు. సేవా కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో నా ఫస్ట్ కరోనా యువకులకు సన్మానం చేశారు. అంటే అప్పుడు కరోనాతో చాలామంది చాలా బాధపడినారు. చాలామంది డాక్టర్లు కానీ, కొంతమంది నర్సులు కానీ, కొంతమంది వాలంటరీగా ఎవరు చనిపోతే అతను అతను బరియల్ చేయడానికి కూడా చాలామంది ముందుకు రాల. అటువంటి రెండు టీంలు కదిరిలో ఉన్నాయి. ఆ రెండు టీములకు ఆర్ఎన్బి బంగ్లాలో సమావేశం ఏర్పాటు చేసి అటువంటి వారికి నేను సన్మానం చేశాను అనమాట. అటువంటి టీముల్లో ఒక అబ్బాయి, ఈశ్వరుని ఒక అబ్బాయి ఈ కరోనాతోనే చనిపోయాడు అనమాట. ఆ చేసే దాంట్లో బరియల్లోనే ఆ అబ్బాయికి పాపం మేము అందరి చందాలు వేసుకుని మా డిపార్ట్మెంట్ తరఫున మేము ఆ మా రేంజ్ ఆఫీసర్ ఆ రోజు ఇరవై వేలు ఇచ్చాడు. మేమంతా చందాలు వేసుకొని మొత్తం మేమంతా అరవై వేలు ఇచ్చాము. ఊళ్ళో ప్రముఖులంతా కలుసుకొని దాదాపుగా టూ ల్యాక్స్ వరకు ఆ ఈశ్వరయ్య అనే పనికి ఇచ్చారనమాట. ఎందుకంటే ఆ చిన్న పిల్లలను చూస్తే నాకు చాలా బాధ అయింది. ఎందుకంటే చాలా చిన్న పిల్లలు, ఒక చిన్న అమ్మాయి వచ్చి మూడేళ్ళు, అబ్బాయికి వచ్చి నాలుగేళ్ళ అబ్బాయి. వాళ్ళిద్దరు చూసాంటే అబ్బాయి చనిపోయినాడు. ఎవరి కోసం చనిపోయినాడు? పది మంది కోసం అప్లోడ్ వచ్చినాడు. వచ్చి కరోనా తగ వైరస్ వచ్చి అబ్బాయి చనిపోయినాడు. పది మంది అట్లా పిల్లలు గుర్తించినారు. కానీ మళ్ళీ ఆ రోజే మన హరీష్ స్కూల్ యాజమాన్యం సార్తో మాట్లాడి ఆ పిల్లలకు టెన్త్ క్లాస్ వచ్చేంత వరకు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తానన్నాడు సారు. కిరణ్ సార్కు ఈ సభాముఖంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా అప్పుడు ఎస్ఐ సార్ ఉండే Madhu sir, C I sir, Madhu sir, C I sir కూడా అనౌన్స్ చేశారనమాట. ప్రతి సంవత్సరం ఆ పిల్లలకు ట్వంటీ థౌజండ్స్ వాళ్ళ పిల్లల ఖర్చుల కోసం ఇస్తానని చెప్పి ఆ రోజు అనౌన్స్ చేశాడు సార్ కూడా. ఇప్పటికి కూడా సార్ ఇస్తున్నాడు. అది కూడా సార్కు సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆ ఆ విధంగా నేను నా నా పంత మార్చుకొని అంటే చెట్లు చెట్లు ఇచ్చే కార్యక్రమంతో పాటు సేవా కార్యక్రమం చేయాలనుకున్నాను. దాని తర్వాత నెక్స్ట్ కార్యక్రమంలో ఈ అంతరించిపోతున్న కళాకారులు ఉన్నారు. అంటే కూచిపూడి భరతనాట్యం అంటే చాలామందికి అదేదో ఇప్పుడు సినిమా పాటలు అయితే వెళ్ళారు చాలామంది పిల్లలు. సినిమా పాటలు అంటే చాలా మోజు. కానీ అంతరించిపోతున్న కళలు అనమాట మన భారతీయ సాంప్రదాయ కళలు కూచిపూడి భరతనాట్యం. అటువంటి పిల్లలకు నేను కదిరి నరసింహస్వామి టెంపుల్లో అటువంటి వారికి వాళ్ళ కళాకారులకు వాళ్ళ గురువులు కూడా అందరికీ ఒక చోట సన్మానం సన్మానం నిలబెట్టి అలా వాళ్ళ ప్రదర్శనలు ఇస్తూ అందరికి మెమంటోళ్ళు శాలువాలతో వాళ్ళకి సన్మానం చేశాను. తర్వాత దాని తర్వాత మూడో విధంగా మూడో కార్యక్రమం వచ్చి మన టెన్ కదిరి హై స్కూల్ అంటే గర్ల్స్ స్కూల్ గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లలకు టెన్త్ క్లాస్ పిల్లలు మాత్రం తీసుకొని ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చిన మొత్తం కదిరి తాలూకా ముప్పై రెండు స్కూళ్ళు ఉన్నాయి. ముప్పై రెండు స్కూళ్ళలో స్కూల్ తరఫున ముగ్గురు తీసుకొని ఫస్ట్ సెకండ్ థర్డ్ నగదు బహుమతి, షీల్డ్ ఇస్తూ తర్వాత వాళ్ళకి మెమోటోలు వాళ్ళు సత్కరించారనమాట. అట్లా రకరకాలుగా మాట్లాడుతూ మళ్ళీ లాస్ట్ టైం కూడా ఈ విలేకరులకు అంటే మా జర్నలిజం ఎందుకంటే మేము ఏ కార్యక్రమం చేసినా కూడా ప్రజల్లోకి పోయి పది మంది తెలియాలంటే దాన్ని సంధానకర్తలుగా ఈ విలేకరులు ఉంటారు. వాళ్ళు కూడా మేము లాస్ట్ ఇయర్ చేయడం చేయడం జరిగింది. ఈ ఇయర్ నేను ఆడిట్లో వచ్చి ఎందుకో నాకు ఎందుకో మూమెంట్ వచ్చింది. కానీ ఈ ఇంకోటి ఉంది, అక్కడ అనాథ శరణాలయం ఉంది, మాధవ గురుకులం అని, అది హిందూపూర్ రోడ్లో ఉంది. అక్కడ ప్రతి సంవత్సరం నేను చూస్తుంటా సరస్వతి విద్యా మందిరము అక్కడ ఆల్రెడీగా ఉంది అనమాట. ఆ పిల్లలు కూడా అనాథ పిల్లలు. ఆ పిల్లలు కూడా చాలాసార్లు నేను నా మ్యారేజ్ డే జనవరి ఇరవై ఐదు తేదీ నా మ్యారేజ్ డేకి ఆ పిల్లలందరూ పిలిచిపోయినా. ఒకసారి లేపాక్షి పిలిచిపోయినాను, ఇంకోసారి సింహం మర్మాన్ని పిలిచిపోయినా. మొత్తం ఆ రోజంతా వాళ్ళ భోజనాలు, టిఫిన్లు, వాటి బతికి మొత్తం అంతా నేనే చూసుకున్నా. బస్సులు అరేంజ్ చేసి పిలుచుకొని పోయినా. ఎందుకంటే ఆ పిల్లలను చూస్తే మాకు బాధ అవుతుంది, వాళ్ళ తల్లిదండ్రులు లేని పిల్లలు, అనాథ పిల్లలు ఆడ వచ్చి ఉన్నారు పాపం. అటువంటి వారికి నా నా తోచిన సహాయము పిల్లలు ఎంజాయ్ కోసం చేశాను అనమాట. అట్లా ప్రతి సంవత్సరం చేస్తున్నాను. ఈ సంవత్సరము ఆడిట్ చేసినారు. ఈ అవకాశాన్ని మా ఆడిట్ స్వచ్ఛ సంస్థ వాళ్ళు నాకు అవకాశం ఇచ్చినారు. చాలా ధన్యవాదాలు. ఈ అబ్బాయిలకు మనం ఎంత చేసిన సేవలు చాలా తక్కువ అన్నమాట. ఎందుకంటే పాపం చాలా మంది బుద్ధిమైన పిల్లలు, వికలాంగులు, అమ్మ నాన్న లేని వాళ్ళు దీనిలో ఉన్నారు. వీళ్ళకు మనం అందరూ సహకారం, నేను ఇప్పుడేం కాదు, మీరు ఎప్పుడైనా కానీ మీ తరఫున, మీ అందరి తరఫున మేము దయచేసి అందరికీ చెప్పండి ఈ విషయాలు. ఎందుకంటే ఇట్లా ఆడిటర్లు ఉన్నారు. ఎందుకంటే మనం ఈ ఈ మధ్యలో మనం చూస్తున్నాం ఈ ఆడిటర్లు విషయం కొన్ని పేపర్లకు వచ్చాయన్నమాట, వాళ్ళ ఫండ్స్ అది మించిపోయిన అది ఇదని. అది వీళ్ళు ఇంతవరకు తెచ్చినా అంటే దీన్ని చూసుకునే బాధ్యత కూడా మనకు కూడా అంతో ఇంత ఉంది. మనము ఉడతా ఉడతా భక్తిగా వాళ్ళకి ఏదో సాయం చేయాలని ఈ సభామూర్ఖంగా అందరినీ దయచేసి అందరినీ విన్నవించుకుంటున్నాను. పిల్లలకి ఇప్పుడు కానీ ఎప్పుడు కానీ సాయం చేయండి ఏదో వివిధ రూపంలో. అది నా కాన్సెప్ట్ అనమాట. ఈ అవకాశం ఇచ్చిన
ఇప్పటికీ మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. సార్ అయితే ఎప్పుడు పాప బర్త్డే స్పెషల్గా చేస్తూ ఉంటారు. ఈసారి డిఫరెంట్గా అందరూ చేసేలా కాకుండా ఇలాంటి పిల్లలతో జరుపుకొని పాపకు మరింత బ్లెస్సింగ్స్ ఇవ్వాలని సార్ ఆశపడి ఉంటారని నేను అనుకుంటున్నాను. ఇలాంటి బర్త్డేస్ పాప మరిన్ని చేసుకొని సార్ కూడా నిండు ఆరోగ్యాలతో జీవించాలని కోరుకుంటూ హ్యాపీ బర్త్డే మేఘన. సార్ ఇలాంటి ఆలోచన రావడం కూడా చాలా గ్రేట్. దీంతోపాటు ప్లాంటింగ్ చేయడము, ప్లాంటింగ్ అనేది మా వృత్తిరీత్యా అయినప్పటికీ కూడా అందరికీ ఎంతో ఉపయోగకరమైనది, ఆక్సిజన్ ఇస్తుంది. ఇంతవరకు అందరూ చెప్పిండేది. చాలా మంచి ఇలాంటి గొప్ప కార్యాలు సార్ మరిన్ని చేయాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు.
అధికారులకు, మరి వేదిక ముందున్నటువంటి అధికారులకు, అనధికారులకు, మీడియా మిత్రులకు నా వందనం. మరి పిల్లలకి నా శుభాశీస్సులు.
ముందుగా మన హరి కూతురికి జన్మదిన శుభాకాంక్షలు. మరి మీ కూతురికి మేఘనాకి ఆమె మంచి ఆయు ఆయురారోగ్య అష్ట అష్ట ఐశ్వర్యాలతో ఉంటూ
Thank you sir. వస్తాను.
ఫ్యూచర్లో మంచి భర్త కూడా రావాలని కోరుకుంటూ ఆమెకు నా శుభాశీస్సులు. ముందుగా ఈ ఆర్డిటి వ్యవస్థాపకులకు నాకు నా పాదాభివందనం. ఎందుకంటే ఇటువంటి ఇటువంటి సంస్థలు పెట్టి వాళ్ళు ఇంకా చాలా సంస్థలు ఉన్నాయని చెప్పినారు సారు మేనేజర్ గారు. మా ఇంట్లో కూడా ఒక అబ్బాయి ఉండేవాడు ఈ విధంగా. అబ్బాయి చనిపోయినా లేడు ఇప్పుడు, మా అక్క కొడుకు. వాడు ఇరవై ఎనిమిది ఏళ్ళ వరకు ఇదే స్థితి ఉంది. నాకు వీళ్ళను చూస్తుంటే వాడు గుర్తుకొస్తున్నాడు నాకు. సో మనం కూడా ప్రతి బర్త్డేకి, ప్రతి ఏదైనా శుభకార్యాలకి మొక్కలు నాటుకుంటూ మన ఈ థర్టీ త్రీ పర్సెంట్ రేట్లు పెంచాలని మన ముఖ్యమంత్రి గారు కూడా నలభై ఏడుకి రెండు వేల నలభై ఏడుకి ఆయన యాభై పర్సెంట్ చేయాలని ఉన్నాడు. కాబట్టి ఎక్కువ టైం లేదు కాబట్టి పిల్లలు కూడా అన్నానికి రెడీ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ మెంటలీ డిసేబుల్డ్, అదేవిధంగా ఫిజికల్లీ డిసేబుల్డ్ కాబట్టి అది తెలుసు నాకు బాగా. కాబట్టి thank you అలా.
వెంకట చైతన్య నాయక్ అవతల తిరుగున్నాను.